కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ బెహరా వెంకటసుబ్బారావు గారు రాసిన యుగధర్మం. జగన్నాథం ఈరోజు కూడా రాలేదు అన్నాను నేను. ఫస్ట్ తారీఖున పెన్షన్ తీసుకునేందుకు ట్రెజరీకి వచ్చాడు. చాలా నీరసంగా ఉన్నాడు. జ్వరం వస్తుంది అని కూడా చెప్పాడు అన్నారు శర్మగారు. ఏమాత్రం సులువుగా ఉన్నా రాక మానడు అన్నారు సీతారామయ్య గారు. మేమంటే రిటైర్ అయిన వాళ్ళం, మొత్తం ఆరుగురం. ప్రతిరోజు సాయంత్రం జగన్నాథస్వామి ఆలయం వద్ద కలుసుకుంటూ ఉంటాం. ఆ ఆలయ ప్రాంగణంలో దాదాపు ప్రతిరోజు ఏవో ప్రసంగాలు, ఉపన్యాసాలు ఉంటాయి. చీకటి పడే వరకు అక్కడ కాలక్షేపం చేసి ఎవరింటికి వాళ్ళం వెళ్ళిపోతాం. మా అందరికీ అదో కాలక్షేపం. ఆ రోజు సాయంత్రం తిరిగి వస్తూ ఉంటే జగన్నాథాన్ని చూడాలనిపించింది. కడపలో పనిచేసేటప్పుడు మేము జగన్నాథము ఒకే ఇంట్లో అద్దెకుండేవాళ్ళం. ఒకే కుటుంబంలా మసలేవాళ్ళం. ఆ తర్వాత అక్కడి నుంచి మాకు బదిలీలు అయ్యాయి. ఆశ్చర్యం ఏమిటంటే చాలా ఊళ్ళు తిరిగిన తర్వాత ఆఖరున ఇద్దరం కాకినాడలోనే రిటైర్ అయ్యాం. జగన్నాథం ఇంటి గుమ్మంలో 6 ఏళ్ల అబ్బాయి వారి మనవడు ఎదురయ్యాడు. బాబు, తాతగారు ఉన్నారా అడిగాను. ఉండక ఎక్కడికి వెళ్తారు అని విసుగ్గా అనేసి వీధిలోకి తుర్రుమన్నాడు. ఆ అబ్బాయి జవాబుకి విస్తుపోతూ గుమ్మం ముందు నిలబడిపోయాను. తలుపులు వారగా వేసి ఉన్నాయి. పేరు పెట్టి పిలవడమా లేక తలుపు తోసుకుని లోపలికి వెళ్ళడమా అని ఆలోచిస్తుంటే జగన్నాథం సతీమణి బత్తాయి తొక్కలు పారవేయడానికి తలుపు తీసుకుని వీధిలోకి వచ్చింది. నన్ను చూసి గుమ్మంలోనే ఆగిపోయింది. జగన్నాథం ఉన్నాడమ్మా అడిగాను. ఆమె ఒక్కడుగు వెనక్కి వేసింది. లోనికి వెళ్ళడానికి ఖాళీ ఇస్తూ ఉన్నారు రండి అంది. గదిలో జగన్నాథం నులక మంచం మీద పడుకుని ఉన్నాడు. చాలా నీరసంగా ఉన్నాడు. మంచం కింద పళ్లరసం తాగిన గ్లాసు, 2 మందు సీసాలు ఉన్నాయి. నన్ను చూసి కళ్ళతోనే పలకరించాడు. నీకు సుస్థిగా ఉన్నట్టు ఇప్పటివరకు తెలియదు సుమి అన్నాను 2 బత్తాయి పళ్ళైనా తీసుకుని వెళ్ళనందుకు సిగ్గుపడుతూ. శక్తినంతటినీ కూడదీసుకుని కూర్చోవాలని వ్యర్థ ప్రయత్నం చేశాడు. అరే వద్దు వద్దు లేవద్దు అన్నాను. అక్కడే ఒక స్టూలు అతని మంచానికి దగ్గరగా వేసుకొని కూర్చున్నాను. ఏమిటి సుస్థి అడిగాను. ఏదో సైగ చేశాడు. నాకు అర్థం కాలేదు. కొన్ని క్షణాలు నిశ్శబ్దంగా గడిచాయి. పక్క గదిలోంచి మాటలు వినిపిస్తున్నాయి. పెద్ద మరిది గారు 3 నెలల నుంచి పంపించడం మానేశారు. చిన్న మరిది గారి నుంచి మనీ ఆర్డర్ ఇంకా రాలేదు. 15వ తారీఖు వచ్చింది. ఆఖరి మరిది డబ్బు పంపకపోతే పంపకపోయే, ఉత్తరాలైనా జవాబు రాయుడు. ఇక్కడ ఎలా గడుస్తుందనుకుంటాడో ఏమిటో. మాకు మాత్రం పిల్ల పీచు లేరా? పెద్ద కొడుకైనంత మాత్రాన అందరినీ పోషించాల్సిన బాధ్యత ఆయన ఒక్కరి మీదే ఉందా? మీ అబ్బాయికి వేలకు వేలు జీతం వస్తుందనుకుంటున్నారా ఏమిటి అంటూ విసుక్కుంటుంది జగన్నాథం కోడలు.
రాంబాబు ఏవో ఇబ్బందుల్లో ఉండుంటాడు. శేషు ప్రతీ నెల 5వ తారీఖు కల్లా పంపించేవాడు. ఎంచేతనో ఇంకా పంపలేదు. క్యాంపులో ఉన్నాడేమో అంటూ సర్ది చెప్పాలని ప్రయత్నం చేస్తుంది జగన్నాథం భార్య. ఉన్న బంగారం అంతా తమ్ముళ్ళకి చెల్లెళ్ళకి తగలేశారు. పిల్లలు ఎదిగేసరికి వాళ్ళ గోచిగుడ్డ కొనడానికి కూడా దిక్కులేదు. ఇప్పుడు మమ్మల్ని ఎలాగూ ఆదుకోరు. తల్లిదండ్రులు ఉన్నారన్న జ్ఞానం కూడా ఉండక్కర్లేదా? ఎవరో వచ్చారమ్మా, కొంచెం ఊరుకో, మన గొడవలు ఎప్పుడూ ఉండేవే. తల్లి ధోరణిని అరికట్టడానికి ప్రయత్నించాడు జగన్నాథం పెద్ద కొడుకు. నువ్వు నోరు మూసుకుని అవతలికెళ్ళు అంటూ కొడుకును కసిరింది ఆ తల్లి. మీ మామగారిని చూడటానికి సుబ్బరామయ్య గారు వచ్చారు అంది జగన్నాథం భార్య. నా ఉనికిని తెలియజేస్తేనైనా కోడలు మాటలు తగ్గిస్తుందని ఆశించింది. వారి మాటలు ఆగిపోయాయి. జగన్నాథం నాతో ఏదో అనాలని ప్రయత్నిస్తూ ఉంటే నా బల్లను ఇంకా దగ్గరగా వేసుకుని ముందు కూర్చున్నాను. మన తల్లిదండ్రులు వాళ్ళ అన్నదమ్ముల మధ్య ఉన్నంత అన్యోన్యత, అనురాగం మన అన్నదమ్ముల్లో లేవు. మన అన్నదమ్ముల మధ్య ఉన్నంత ఆత్మీయత, అభిమానం మన పిల్లల్లో కనిపించవు. తరం మారిన కొద్దీ అంతరం పెరుగుతోంది. ఇక ముందు ముందు అన్నదమ్ములు కూడా స్నేహితుల్లా పలకరించుకుంటారేమో. చిన్న స్వరంలో నీరసంగా అన్నాడు. అవునన్నట్టుగా తల ఊపాను. పిల్లల్ని కన్నాం, వాత్సల్యంతో పెంచి ప్రయోజకుల్ని చేశాం. కాబట్టి వాళ్ళు మనల్ని అంత్యదశలో ఆదుకుంటారని ఆశించటం వట్టి అవివేకమే అవుతుందోయ్ అన్నాడు మరలా. మౌనంగా ఉండిపోయాను. లేని శక్తి కూడా తీసుకుని మాట్లాడుతున్నాడు జగన్నాథం. మన తల్లిదండ్రులకి మనం ఏ పాటి చేయగలిగామో గుర్తు తెచ్చుకుంటే మన పిల్లలు మనల్ని ఆఖరి దశలో ఆదుకోవడం లేదు అనే ఆవేదన అంతగా ఉండదేమో అన్నాడు. పోనీ హైదరాబాద్ వెళ్ళి రెండో అబ్బాయి దగ్గర ఒక 10 రోజులు ఉండిరారాదు అన్నాను నేను. నా సూచన తిరస్కరిస్తూ అడ్డంగా తల ఊపాడు జగన్నాథం. అలా తిరగడం మొదలు పెడితే మా బతుకంతా తిరగడమే అయిపోతుంది. నాకు నలుగురు కొడుకులున్నారన్న సంగతి మర్చిపోకు అన్నాడు. ఎవరో వీపు మీద చెళ్ళున చరిచినట్టు అనిపించింది. అనాలోచితంగా అలా మాట్లాడినందుకు సిగ్గుపడ్డాను. ఆహాహా, అది కాదు నా ఉద్దేశం. హైదరాబాద్లో అయితే పెద్ద డాక్టర్లుంటారని అన్నాను మాటలు మారుస్తూ. కాఫీ తీసుకోండి అన్నయ్య గారు అంటూ కాఫీ గ్లాస్తో వచ్చింది అతని భార్య. బావగారికి సుస్తుగా ఉందని తెలీదు, 4 రోజుల నుంచి కనపడపోతే చూసిపోదామని వచ్చాను అన్నాను కాఫీ అందుకుంటూ. అక్కడ 10 నిమిషాలు గడిపి ఇంటికి బయలుదేరాను. దారిలో జగన్నాథం అన్న మాటలు గుర్తొచ్చాయి. మన తల్లిదండ్రులకి మనం ఏ పాటి చేయగలిగామో గుర్తు తెచ్చుకుంటే మన పిల్లలు మనల్ని ఆఖరి దశలో ఆదుకోవడం లేదన్న ఆవేదన అంతగా ఉండదు. ఎంత సత్యం ఉంది అతని మాటల్లో. మేము నలుగురు అన్నదమ్ములు. కాకినాడలోనే అందరికీ ఉద్యోగాలు, పెళ్ళిళ్ళు అయ్యాయి.
నాన్నగారు రిటైర్ అయ్యారు. అంతా కలిసే ఉండేవాళ్ళం. అమ్మదే ఇంటి పెత్తనమంతా. మేం జీతాలు తెచ్చి అమ్మ చేతిలో పోసేవాళ్ళం. అమ్మ చెప్పిందే వేదవాక్కు. ఆమె నిర్ణయాలకి తిరుగులేదు. సమిష్టిగా కొన్ని సంవత్సరాలున్నాం. ఆ తర్వాత ఉద్యోగరీత్యా అందరం విడిపోయాం. ఎవరి బతుకు వాళ్ళు బతికేవాళ్ళం. అయినా అమ్మ అనుజ్ఞ ప్రకారమే నడుచుకునేవాళ్ళం. ఇంట్లో పెద్ద దిక్కులేని సంసారాలు గడపడం మాకు కష్టంగా ఉండేది. మా దగ్గరికి రండంటే మా దగ్గరికి రండని అత్తమామల్ని కోడళ్ళు ఆహ్వానించేవారు. కారణం, అమ్మ కోడళ్ళ చేత చేయించుకునేది కాదు. తనకి కోడళ్ళ మడి ఆచారం నచ్చదు కాబట్టి వంట ఇంటి పూచి అంతా తానే తీసుకునేది. అమ్మ అందరి కోడళ్ళ పరిస్థితిని గమనించి ఏ కోడల్ని ఆదుకోవాలో నిర్ణయించుకుని ఆ కొడుకు దగ్గరికి వెళ్ళేది, నాన్నగారితో సహా. ఆమె నిర్ణయాన్ని వ్యాఖ్యానించే శక్తి కానీ అధికారం కానీ ఏ కోడలికి ఉండేది కాదు. అలా కొన్ని సంవత్సరాలు గడిచాయి. మా దురదృష్టవశాత్తు అమ్మకి పక్షవాతం వచ్చి మంచాన పడింది. ఎంత వైద్యం చేయించినా గుణం కనపడలేదు. నాన్నగారు శారీరకంగానూ మానసికంగానూ కృంగిపోయారు. వయసు 80 దాటింది. చూపు మందగించింది. చెవులు కూడా సరిగా వినిపించేవి కావు. అత్తమామలకి సేవ చేయాల్సిన వంతు వచ్చింది కోడళ్ళకి. మా ఆఖరి చెల్లెలి కొడుకు బారసాలకి అందరం కలిసాం. కోడళ్ళు నలుగురు సమావేశమై ఒక నిర్ణయానికి వచ్చారు. అత్తమామల్ని చెరి 3 నెలలు ఉంచుకోవడానికి ఒప్పందం కుదుర్చుకున్నారు. ఆ సంగతి తెలుసుకుని నాన్నగారు చాలా బాధపడ్డారు. ఈ వృద్ధాప్యంలో ఎక్కడో ఒకచోట నిలకడగా ఉంటేనే బాగుంటుందన్నారు. కానీ మేం మాత్రం ఏం చేయగలం? నలుగురు కోడలికి ఏదో ఒక రకమైన ఇబ్బంది ఉంది. ఒకరికి పిల్లలు ఎక్కువ, ఒకరికి డబ్బు సరిపోదు, మరొకరికి పిల్లల అనారోగ్యం, మరొకరికి భార్యకి సుస్థి. అత్తమామలకి ఏళ్ల తరబడి సేవ చేసే శక్తి ఓపిక ఏ ఒక్క కోడలికి లేదు. మీరంతా ఒట్టి భార్యా విధేయులురా అని ఘాటుగా విమర్శిస్తూ తన అసంతృప్తిని అసమ్మతిని తెలియజేసింది మా అక్క. మేమెవరూ మాట్లాడలేదు. నా దగ్గర అమ్మని నాన్నని ఉంచుకోగలను, దానికి మీ బావగారు కూడా ఏం అభ్యంతరం చెప్పరు. కానీ లోకం మిమ్మల్ని ఆడిపోసుకుంటుంది. కొడుకుల చేతిలోనే తన ప్రాణం పోవాలని అమ్మ కోరుకుంటోంది అంది అక్క. అక్క మాటలు విని అమ్మ కంటతడి పెట్టుకుంది. మూగ వేదన వ్యక్తం చేసింది. నాన్నగారు శూన్యంలోకి చూస్తూ ఉండిపోయారు. అయినా మేము నోరు కదపలేదు. నలుగురు మౌనం పాటించాం. కోడళ్ళ ఒప్పందం అమల్లోకి వచ్చింది. అమ్మా నాన్న నలుగురు పిల్లల దగ్గర 3 నెలల చొప్పున ఉండేవారు. అలా కొన్ని సంవత్సరాలు గడిచాయి. మొదట అమ్మ, తర్వాత నాన్నగారు 2 సంవత్సరాల వ్యవధిలో పోయారు. ఆఖరి దశలో వారెంత ఆవేదన పడ్డారో మాకు తెలుసు. తీరని వ్యధకి గురి చేశాం. నాకు 3 కొడుకులున్నారు. ఉద్యోగం చేసి ఆస్తిని కూడబెట్టుకోలేకపోయినా పిల్లలకి పెద్ద చదువులే చెప్పించాను. అదృష్టవశాత్తు అందరికీ మంచి ఉద్యోగాలే ఉన్నాయి. మన పిల్లలే మన ఆస్తి అనుకుని తృప్తి పడేవాళ్ళం.
పెద్దబ్బాయి హైదరాబాద్లో బ్యాంక్ ఆఫీసరు, రెండోవాడు శ్రీకాకుళంలో కాలేజీ లెక్చరర్, ఆఖరివాడు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో జూనియర్ ఇంజనీర్. ఆఖరి అబ్బాయికి 5 ఏళ్ల క్రితమే పెళ్లి చేశాను. నేను సర్వీస్లో ఉండగానే వాడికి మా కాకినాడలోనే ఉద్యోగమైంది. నేను రిటైర్ అయింది కూడా కాకినాడలోనే కాబట్టి ఆఖరి వాడి దగ్గరే ఉన్నాం. ఎవ్వరికీ బాదరబందీ లేదు. ఎవరి సంసారాలు వాళ్ళని గడుపుకుంటున్నాం. అందరికీ పిల్లలున్నారు. అయితే పెద్ద సంసారాలు మాత్రం కావు. నా పెన్షన్లో పాలవాడికి డబ్బిస్తూ ఉంటాను. అది కూడా వద్దంటాడు మా అబ్బాయి. మీ పెన్షన్ మీ సొంత ఖర్చులకు ఉంచుకోండి అంటాడు. ముత్యాల్లాంటి ముగ్గురు పిల్లల్ని కన్నావోయ్ అని జగన్నాథం అంటూ ఉంటే నాకు గర్వంగా ఉండేది. ఆ రోజు ఇంటికి చేరేసరికి బాగా రాత్రైంది. నా భార్య విశాల మనవడికి అన్నం తినిపిస్తోంది. అబ్బాయి రఘు ఆఫీస్ నుంచి వచ్చి బజారుకు వెళ్ళాడు. మేమిద్దరం కలిసి భోజనం చేయడం అలవాటు. పంచ మార్చుకుని కుర్చీలో కూర్చున్నాను. పెద్దబ్బాయి ఉత్తరం రాశాడండి అంది విశాల. ఏమని రాశాడు? ఉత్తరం చదవలేదు, సుగుణ చెప్పింది. వీధిలో పాలు పోయించుకుని లోనికి వస్తున్న కోడలు సుగుణని అడిగాను, ఏమమ్మా పెద్దవాడు జవాబు రాశాట? రాశారండి జవాబు చెప్పి వంటగదిలోకి వెళ్ళిపోయింది. అంతా కులాసాయేనా? ఏం రాశాడు? ఉత్తరం ఎక్కడుందే అంది విశాల. ఉత్తరం అక్కడే టేబుల్ మీద పెట్టి ఉంటారు చూడండి అంటూ వంటగదిలోంచే సమాధానం ఇచ్చింది. కుర్చీలోంచి లేచి టేబులు సరుగు అన్నీ వెతికి చూశాను. ఎక్కడా కనబడలేదు. అంతలో అబ్బాయి రఘు వచ్చాడు. పెద్దన్నయ్య రాసిన ఉత్తరం ఇదా అడిగింది విశాల. అవునమ్మా రాశాడు, అక్కడే రేడియో దగ్గర టేబుల్ మీద ఎక్కడో పెట్టాను అన్నాడు బట్టలు మార్చుకుంటూ. ఆ ఉత్తరం ఎంత వెతికినా కనిపించలేదు. విసుగెత్తి ఊరుకున్నాం. రాత్రి భోజనం చేస్తూ మరలా అడిగాను, ఏం రాశాడురా మీ పెద్దన్నయ్యా? ఏమీ లేదు, మామూలు సంగతే అన్నాడు. మీ వదిన పిల్లలు అంతా బాగున్నారా? ఆత్రంగా అడిగింది విశాల. పెద్ద కొడుకు పిల్లలంటే అత్తయ్య గారికి చెప్పలేనంత అభిమానం అనేసి నవ్వు మొహం పెట్టింది సుగుణ. కోడలి మాటలకి విశాల మనసు చివుక్కుమంది. ఆ సంగతి విశాల మొహంలో కొట్టొచ్చినట్టుగా కనిపించింది. అయినా అత్త కోడల మధ్య ఆ పాటి విసుర్లు ఉండడం అతి సహజం. అప్పుడప్పుడు మాటలు విసరడం ఈ మధ్యనే మొదలుపెట్టింది సుగుణ. గమనించినా పట్టించుకోనట్టుగా వినిపించుకోనట్టుగా ప్రవర్తించేవాణ్ణి. విశాల చాలాసార్లు నాతో అంది, కోడలు ధోరణి మారుతోంది సుమండి అని. ఉత్తరం కనిపించకపోవడం చాలా ఆశ్చర్యంగా ఉందిరా అన్నాను మాటలు మారుస్తూ. ఆఫీస్ నుంచి వచ్చి రేడియో కింద పెట్టాను నాన్నగారు అన్నాడు. ఇంకా ఏమని రాశాడురా అన్నాను. మిమ్మల్ని ఇద్దరినీ పంపమని రాశాడు.
అన్నాడు పొడిగా. ఎక్కడికి? హైదరాబాదే? కంగారు పడింది విశాల. పక్కుమని నవ్వింది సుగుణ. అత్తయ్య గారు, హైదరాబాద్ అంటే కాశీ కలకత్తా అనుకుంటున్నారా? అది మన తెలుగుదేశమే, మన కాకినాడలాగానే ఉంటుంది, కానీ ఇంతకన్నా చాలా పెద్ద పట్టణం అంది సుగుణ. ఎందుకు రమ్మని రాశాడురా? 10 రోజులు ఇక్కడ ఉంటారు, పంపమని రాశాడు అన్నాడు పీట మీద నుండి లేస్తూ. ఆ రాత్రి నాకు నిద్ర పట్టలేదు. పెద్దవాడు అర్జెంటుగా రమ్మని ఎందుకు రాశాడు? పిల్లలకి ఒంట్లో బాగోలేదా? భార్యకేమైనా సుస్థిగా ఉందా? ఆలోచనలో పడ్డాను. ఏమండి, పెద్దవాడి దగ్గరికి వెళదామా అంది విశాల. నీకు వెళ్ళాలని ఉందా? అవును. ఎందుకింత అర్జెంటుగా పంపమని రాశాడో? ఏమో, అదే తెలీదు. ఉత్తరం కనపడితే బావుండు, చదివితే అర్థమైపోయేది అంది నిరుత్సాహంగా. వివరంగా రాసి ఉండడు, రాస్తే రఘు చెప్పడు అన్నాను. మరునాడు ఉదయం చాకలికి బట్టలు వేస్తూ, ఎల్లుండికల్లా తప్పకుండా తీసుకురావాలోయ్, అత్తయ్యగారు మావయ్యగారు హైదరాబాద్ వెళ్తారు చాకలిని హెచ్చరించింది సుగుణ. అయితే తాతగారు హైదరాబాద్ వెళ్తారా? నేను వస్తాను మీతో. నా ఒడిలో కూర్చున్న మనవడు నానాజీ మారం చేయడం మొదలుపెట్టాడు. అలాగే బాబు అన్నాను. రేపే వెళ్దాం అన్నాడు చలాకీగా. రేపే ఎలా వెళ్తారా? 10 రోజులు ఉండాలైనా, మంచి రోజు చూసుకోవద్దు. అయినా హైదరాబాద్ ఎందుకు, నువ్వు చదువుకోక్కర్లేదు అంటూ కొడుకును కసిరింది సుగుణ. తెల్లముఖం వేశాడు నానాజీ. 4 రోజులు గడిచాయి. మీరెప్పుడు బయలుదేరుతున్నారో టెలిగ్రామ్ ఇస్తే స్టేషన్కి వచ్చి తీసుకెళ్తానని అన్నయ్య రాశాడు అన్నాడు రఘు. ఎల్లుండి పంచమి బుధవారం, బావుంది, గోదావరిలో వస్తున్నట్టుగా టెలిగ్రామ్ ఇవ్వు అన్నాను. సికింద్రాబాద్ స్టేషన్కి పెద్దబ్బాయి భాస్కరం వచ్చాడు. టాక్సీ మీద ఇంటికి తీసుకెళ్ళాడు. మమ్మల్ని చూడగానే ఆప్యాయంగా పలకరించి ఆదరణగా ఆహ్వానించింది పెద్ద కోడలు సావిత్రి. మనవలు మనవరాళ్ళు మమ్మల్ని వాటేసుకున్నారు. వారి ఆదరణకు ముగ్ధులమయ్యాం. ఏమ్మా సావిత్రి, అర్జెంటుగా మమ్మల్ని పంపమని ఉత్తరం రాయించావు, బెంబేలెత్తి పారిపోయి వచ్చామనుకో అంది విశాల. కారణం లేకుండా కలహం రాదు, అవసరం లేకుండా ప్రయాణం ఉండదత్తయ్యా అంది నవ్వుతూ. అదే ఆ కారణమేమిటో ఆ ఉత్తరంలోనే రాస్తే మేమింతగా హడలు చచ్చేవాళ్ళం కాదుగా అంది విశాల. అయితే ఉత్తరం మీరు చదవలేదా? అత్తాకోడళ్ళ సంభాషణ వింటున్న భాస్కరం అడిగాడు తల్లిని. లేదురా, వాడు మతిమరుపు బడుద్దాయి. ఆ ఉత్తరం ఎక్కడో తెచ్చి పడేశాడు, ఎంత వెతికినా కనపడలేదు. అమ్మని నాన్నని పంపు, 10 రోజులు ఉండొస్తారు అని రాశావని మాత్రం చెప్పాడు అన్నాను.
ఒక్క క్షణం ఆగి అన్నాడు భాస్కరం. మీరు కాకినాడ వదిలి రారు, మిమ్మల్ని చూడాలని ఉందంటారు పిల్లలు. మాకు రావాలి ఉన్నా పిల్లలతో వస్తే ఎంత ఖర్చో మీకు తెలుసుగా. తక్కిన మనవల ముచ్చట కూడా తీర్చాలి మీరు. ఇక్కడ కొంతకాలం ఉంటారని రమ్మని రాశాను నాన్నగారు అని విడమరిచి చెప్పాడు భాస్కరం. తాతగారిని మా అమ్మగారిని మన ఊరు తీసుకురమని పిల్లలు ఒకటే పట్టు, అందుకని రప్పించక తప్పలేదత్తయ్యా అంది సావిత్రి. సరి సరి, మంచి పనే చేశారు అంది కోడల్ని ఆప్యాయంగా చూస్తూ. పెద్ద మనవడు రోజూ సాయంత్రం వేళ నగరంలోకి తీసుకువెళ్తూ ఉండేవాడు. కాలక్షేపం బాగుండేది. చార్మినారు, అబిడ్స్, కోటి, గోల్కొండ చాలా ప్రదేశాలు చూపించాడు, రోజుకొకటి చొప్పున. ఆనాడు సాయంత్రం పబ్లిక్ గార్డెన్స్కి వెళ్దామన్నాడు. మూడో మనవడు ప్రకాష్ కూడా వస్తానని పేచి పెట్టాడు. తాతగారు ఐస్ క్రీం తెస్తాను అంటూ క్యాంటీన్ వైపు వెళ్ళాడు పెద్ద మనవడు. ప్రకాష్ ఎదురుగా ఉన్న క్యాంటీన్ పేరుని కూడబలుక్కొని చదవడం మొదలుపెట్టాడు. వాడు రెండో తరగతి చదువుతున్నాడు. ఏరా బాబు, నువ్వు బాగా చదవడం లేదట, మీ నాన్న చెప్పాడు అన్నాను. బాగానే చదువుతున్నా తాతయ్య గారు, ప్రైవేట్కి కూడా వెళుతున్నాను. నాన్నగారు ఎప్పుడు అలాగే అంటారు. నాకు 8 ఎక్కాలొచ్చు. డాక్టర్ గారి అబ్బాయి రామానికి 5వ ఎక్కం కూడా రాదు. ఎప్పుడూ టీచర్ వాడిని కొడుతూ ఉంటారు అన్నాడు వాడు. ఎలాగైనా నీ చదువేం బాగోలేదురా. రెండో క్లాస్ వాడికి 12 నుండి 16 వరకు ఎక్కాలు రావాలి. రోజు నా దగ్గర పడుకో, ఎక్కాలు, ఇంగ్లీష్ పేర్లు అవి ఇవి అన్నీ చెబుతాను. క్లాస్లో ఫస్ట్ రావాలి తెలుసా అన్నాను బుజ్జగిస్తూ. ఎన్నాళ్ళు చెబుతారు తాతగారు, మీరు ఇక్కడ ఉండేది 3 నెలలేగా అన్నాడు. 3 నెలలా? ఎవరన్నారు అడిగాను కలవరంగా. అమ్మా నాన్న అనుకుంటే విన్నాను. ఇక్కడి నుంచి శ్రీకాకుళం పెద్ద చిన్న నాన్నగారింటికి వెళ్తారట. అక్కడ 3 నెలలు ఉంటారట. మీరు మళ్ళా మా ఊరు వచ్చేసరికి 12 కాదు 16 ఎక్కాలు అప్పచెప్తాలేండి అన్నాడు అమాయకంగా. నిర్వీర్యుణ్ణి అయ్యాను. పెద్దవాడు ఐస్ క్రీం తెచ్చి ప్రేమగా అందించాడు. తినాలనిపించలేదు. అయినా వాడు తృప్తి కోసం తీసుకోక తప్పింది కాదు. హైదరాబాద్ అంటే హడలు చచ్చాను. ఇక్కడ కూడా బాగానే ఉంది సుమండి అంది విశాల. అయితే ఇక్కడే ఉండిపోవాలనుందా అన్నాను. ఏం తప్ప, ముత్యాల్లాంటి ముగ్గురు పిల్లల్ని కన్నాం. మనకి సౌఖ్యంగా ఉన్న చోట ఎంతకాలమైనా ఉంటాం, మనకి అడ్డేమిటి అంది. ఆమె అమాయకత్వానికి జాలేసింది. యుగధర్మం ఆమెకి తెలీదు.
కథా ప్రపంచంలోని శ్రోతలు బెహరా వెంకటసుబ్బారావు గారు రాసిన యుగధర్మం కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.